అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. మన మకర రాశి వారికి జనవరి పద్దెనిమిది సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవై ఒకటి ఎర్లీ మార్నింగ్ అంటే ఇరవై అర్ధరాత్రి ఇరవై ఒకటి ఎర్లీ మార్నింగ్ ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు మన జన్మరాశిలోనే పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమి అనేది రవి, కుజ, చంద్ర, బుధ, శుక్రుల యొక్క సంచారం వలన జరగబోతుంది. మరి ఈ సంచార ప్రభావం అనేది మన మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, ఏ విషయాల్లో మనం కొంత జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానికి సంబంధించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. మకర రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి అనేది చాలా వరకు పాజిటివ్ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లోనూ అలానే కెరీర్ వైజ్ అంటే ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. మంచి ధనాదాయం ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. ఖర్చులకు మించి లాభం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే రాబడి అనేది బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే కుజుడు చతుర్థ లాభాధిపతి అవుతూ మకర రాశిలో ఉచ్చ స్థితిలో సంచారం చేయబోతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మొన్నటి వరకు మీ మీద మీకు నమ్మకం లేకపోవడం, ఏదైనా ప్రాజెక్ట్ వచ్చింది, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకుంటున్నారు, అసలు నేను వెళ్ళగలనా లేదా, నేను చేయగలనా లేదా, నా వల్ల అవుతుందా లేదా అన్న అపనమ్మకంతో ఉన్న వాళ్ళు, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లేకుండా కాస్త ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కుజుడు ఎప్పుడైతే జన్మరాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేయబోతున్నారో మంచి నమ్మకాన్ని, మంచి ధైర్య సాహసాలను ఇస్తారని చెప్పుకోవాలి. కార్యజయం అనేది ఉంటుంది. ఏ పని మొదలు పెట్టినా కూడా విజయవంతంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఏదో సాధించాలన్న తపన అనేది ఈ టైంలో పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలానే ఉద్యోగం పరంగా చూసుకుంటే కనుక ఈ టైంలో జాబ్లో ప్రమోషన్లు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. మీరు పడ్డ కష్టానికి సరైన ప్రతిఫలితం అనేది ఈ టైంలో లభిస్తుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి బుధుడు అలానే శుక్రుడు యొక్క సంచారం, బుధుడేమో భాగ్యాధిపతి అవుతూ శుక్రుడు దశమాధిపతి అవుతూ జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆన్సైట్ ఆపర్చునిటీస్కి చాలా మంచి ఫేవరబుల్ టైం అనేది ఉంటుంది. ఆల్రెడీ విదేశాల్లో ఉంటూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా మనకి జనవరి పద్దెనిమిది నుండి చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటంటే ఈ టైంలో కాస్త ఉద్యోగంలో బదిలీలు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత వ్యాపార పరంగా చూసుకుంటే చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. ముఖ్యంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, తర్వాత ఫైనాన్స్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి, అలానే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఎలక్ట్రికల్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. అలానే డిజైనింగ్, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు యోగిస్తుంది. తర్వాత ఎడ్యుకేషన్, మీడియా, మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్న వారికి కూడా పర్వాలేదు.
తర్వాత స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ ఇలాంటివి యోగించే అవకాశాలు ఉన్నప్పటికీ మీ జాతకంలో జరిగే దశాంతర దశల్ని ఒకసారి పరిశీలన చేసుకోండి. అలానే ఒకవేళ మీరు ట్రేడింగ్ చేస్తున్నట్లయితే మీకు ప్రతిరోజు కూడా ప్రాఫిట్ వస్తుందా లేదా, ఏ రోజు ట్రేడింగ్లో ప్రాఫిట్ వస్తుంది అనేది ఎలా తెలుసుకోవాలి అనే దానికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అనేది మన ఫైనాన్షియల్ astrology సిరీస్లో భాగంగా చేశాను. ప్రజెంట్ అది మన ఫైనాన్షియల్ astrology మెంబర్స్కి అందుబాటులో ఉంది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చెక్ చేయండి. తర్వాత ఇంకా మనం చూసుకుంటే కనుక ఈ పంచగ్రహ కూటమి ప్రభావం అనేది మకర రాశి వారికి మంచి కార్యజయాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడానికి చక్కటి అవకాశాన్ని అయితే ఇస్తుంది. తర్వాత జన్మరాశిలో మనకి శుక్రుడి యొక్క సంచారం, పంచమ దశమాధిపతి, అలానే బుధుడి యొక్క సంచారం, ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన బుధుడి యొక్క సంచారం కూడా జరుగుతుంది కదా. పంచమ భాగ్యాధిపతుల యొక్క కలయిక అనేది జన్మరాశిలో ఏర్పడుతుంది. అంటే వన్ ఫైవ్ నైన్ ధర్మకోణాలు అనేవి యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి చాలా మంచి అదృష్టాన్ని తీసుకొస్తుంది. లక్ అనేది యాడ్ అవుతుంది. అసలు మకర రాశి వాళ్ళకి లక్ అనేది ఒక విధంగా చాలా తక్కువ ఉంటుందని చెప్పుకోవాలి. ఎక్కువగా హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చే రాశి ఇది. కాకపోతే ఈ టైంలో కాస్త లక్ కూడా కలిసి వస్తుంది. అలానే ఇంకొకటి ఏంటంటే ఈ టైంలో సొసైటీలో కావచ్చు, లేదంటే కాస్త సామాజికంగా కావచ్చు, మీకు మంచి పేరు గుర్తింపు వచ్చే అవకాశాలు అనేవి కొంతమేర ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. సో ఇవన్నీ కూడా పాజిటివ్స్. ఇక నెగిటివ్ సైడ్కి వస్తే కనుక జన్మరాశిలో రవి కుజుడు యొక్క సంచారం జరుగుతుండడము, కుజుడు ఉచ్చ స్థితిలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా శుక్ర బుధ కుజులు మరలా రవితోటి అస్తంగతం అయిపోతూ ఉంటారు కాబట్టి కొన్ని సందర్భాల్లో విపరీతమైన పట్టుదల మొండితనం అని వస్తాయి. ఇక్కడ కొన్ని కొన్ని విషయాల్లో కొంతమేర మనకి ఇది ఉండడం ఓకే, పట్టుదల మొండితనం లేకపోతే ఎట్లా ఉండొచ్చు, కానీ విపరీతమైన మొండితనం ఉంటుంది. ఎవరి మాట వినకపోవడము, ఎవరేం చెప్పినా వినకపోవడము, అంతా నేను చెప్పిందే కరెక్టు, నేను చేసేదే రైట్ అన్న ధోరణిలోకి వెళ్ళిపోయి విపరీతమైన సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటంటే మీ యాజమాన్యంతో కావచ్చు, లేదంటే మీ పైన ఉన్న ఉన్నతాధికారులతోటి కావచ్చు, చిన్న చిన్న మాట పట్టింపులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు ఈ టైంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మకర రాశిలో సంచారం చేసే ప్రతి గ్రహము కూడా మరలా ఏడవ దృష్టితోటి కర్కాటక రాశిని ఆస్పెక్ట్ చేస్తుంటుంది. అంటే మీకు సప్తమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తుంది. కాబట్టి ఏంటి అంటే ఎదుటి వాళ్ళకి మీకు కావచ్చు, మీ కొలీగ్స్ తోటి కావచ్చు, మీ యాజమాన్యంతో కావచ్చు, చిన్న చిన్న మాట పట్టింపులు రావడానికి, బిజినెస్ పార్ట్నర్స్ తోటి చిన్న చిన్న మాట పట్టింపులు రావడానికి కొంత అవకాశం ఉంటూ ఉంటుంది. అలానే అట్ the same time ఏంటి అంటే మీ లైఫ్ పార్ట్నర్ తోటి కూడా చిన్న చిన్న మాట పట్టింపులు, మోస్ట్లీ ఏంటి అంటే మీ ఆరోగెన్సీ వలన కోపం పెరిగిపోయి అనవసరంగా ఇష్యూస్ని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరు ఏం చెప్పినా కూడా అట్లీస్ట్ వినడానికి ప్రయత్నం చేయండి. సో అది ఒక్కటి చేసుకోగలిగితే చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. తర్వాత ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఆరోగ్యపరంగా చాలా వరకు బాగానే ఉంటుంది. కాకపోతే రవి కుజులు జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి కొన్ని సందర్భాల్లో ఒంట్లో వేడి పెరగడం ద్వారా అంటే చిన్నపాటి జ్వరాలు రావడం ద్వారా కావచ్చు, లేదంటే ఈ చిగుళ్ళు, పళ్ళు, పెదవులు ఇలాంటివి ఏదైనా పగలడం, యాక్చువల్లీ పళ్ళు పగల చిగుళ్ళు పగిలితే అలానే పెదవులు ఇలాంటివి ఏదైనా పగలడం కావచ్చు, స్కిన్ డ్రై అయిపోయి ఇరిటేట్ అవ్వడం కావచ్చు, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే మనకి ఇంకొకటి ఏంటంటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. పంచగ్రహ కూటమి అనేది చాలా వరకు పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. అలానే ఇంట్లో మీకు మంచి మర్యాద వీటిని ఇస్తూ ఉంటుంది కాబట్టి అది పాజిటివ్గా చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలో ఉన్న వ్యవసాయదారులకు కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ మనకి కుజుడు చతుర్థ లాభాధిపతి అవుతూ జన్మరాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు కాబట్టి వ్యవసాయదారులకి చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. ఇంకొకటి ఈ రాశిలో ఉన్న వృద్ధులు కొంచెం జాగ్రత్త. ఎందుకంటే చెప్పుకున్నాం కదా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒంట్లో వేడి ఇటువంటి వాటి వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత విద్యార్థులకి చాలా వరకు బాగానే ఉంటుంది. ఎందుకంటే నాలుగు అనేది ప్రైమరీ ఎడ్యుకేషన్ని, ఐదు అనేది తెలివితేటల్ని, తొమ్మిది అనేది హైయర్ ఎడ్యుకేషన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ఈ ఫోర్ ఫైవ్ నైన్ మూడుకు సంబంధించి అంటే ఫోర్త్ లార్డ్ ఏమో కుజుడవుతూ, ఫిఫ్త్ లార్డ్ శుక్రుడు అవుతూ, నైన్త్ లార్డ్ బుధుడు అవుతూ వీళ్ళంతా కూడా జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి తెలివితేటలు ఇలాంటివన్నీ ఉంటాయని చెప్పుకోవాలి. ఏదో నేర్చుకోవాలన్న తపన అయితే పెరుగుతూ ఉంటుంది కాబట్టి విద్యార్థులకు బాగుంటుంది. తర్వాత IT రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు యోగిస్తుంది. బుధుడు మరలా టెక్నాలజీ వీటిని ఇండికేట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. అలానే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం కూడా ఉంది. మనకి చంద్రుడు పంచగ్రహ కూటమిలో ఉన్నప్పటికీ కూడా రవితో కలిసి చాలా క్లోజ్ కంజంక్షన్లో వస్తున్నారు అంటే అది అమావాస్య తిథిని సూచిస్తుంది. మనకి జనవరి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అమావాస్య తిథి కూడా ఉంది. మనసకారకుడైన చంద్రుడు ఇక్కడ పూర్తిగా నెగిటివ్గా ఉంటున్నారు కాబట్టి కాస్త మానసిక ఆందోళన, యాంగ్జైటీస్ ఇలాంటివి పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు ప్రతిరోజు మెడిటేషన్ చేయడం అనేది ఒకటి అలవాటు చేసుకోండి. తర్వాత మీ మీ నక్షత్రాలకు సంబంధించి అంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు వచ్చేసి ఆదిత్య హృదయ స్తోత్రాలు చదువుకోవడాలు, శ్రవణ నక్షత్రం వాళ్ళు వచ్చి లక్ష్మీదేవి ఆరాధన కావచ్చు, పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోవడం కావచ్చు, ధనిష్ట నక్షత్రం వాళ్ళు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు కావచ్చు పారాయణ చేసుకోండి. అన్ని విధాలా యోగిస్తుంది. ఇక్కడ మకర రాశి వాళ్ళు పంచగ్రహ కూటమి గురించి పెద్దగా నెగిటివ్గా లేదంటే టెన్షన్ పడుతూ బాధపడాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేవు. ఆల్మోస్ట్ మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మేర పాజిటివ్గానే పనిచేస్తుంది. మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు కీలక పాత్ర పోషిస్తాయి. అవి గనక బాగున్నాయి అంటే ఈ పంచగ్రహ కూటమి అనేది బ్రహ్మాండమైన శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.